హలో, నేను మిస్ Cs Rao. సాధారణంగా హీరో blakrishna గారి సతీమణి వసుంధర గారు మీడియా ముందుకు వచ్చి ఎలాంటి కామెంట్ చేయరు. కానీ అఖండ 2 దాని గురించి ఆవిడ కామెంట్ చేశారు. అఖండ 2లో blakrishna గారు కనిపిస్తున్నటువంటి గెటప్ ఏదైతే ఉందో అచ్చు ఈశ్వరుని చూసినట్టే ఉంది, శివుణ్ణి చూసినట్టే ఉంది అనేటువంటి కామెంట్ ఆవిడ చేశారు. అది కామెంటు, కాంప్లిమెంటు ఏదైనా తీసుకోవచ్చు. సాధారణంగా ఎప్పుడు కూడా ఆవిడ అంత రియాక్ట్ అయినటువంటి దాఖలాలు లేవు, కొంచెం మాట్లాడచ్చు కానీ బట్ శివుణ్ణే చూసినట్టుంది అనేటువంటి ఒక కాంప్లిమెంటు ఆవిడ నుంచి వచ్చింది. సో అది ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. అయితే ఇప్పుడు at the same time Vishwambhara కూడా ఉంది. ఇప్పుడు vishwambhara megastar Chiranjeevi హీరోగా నటించినటువంటి సినిమా. ఈ రెండు సినిమాలకు సంబంధించినటువంటి టీజర్స్ రిలీజ్ అయ్యాయి. టీజర్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నాయి. ఈ టీజర్లో ఏది బాగుంది అనే దాని మీద ఇప్పుడు బాగా చర్చ జరుగుతుంది రెండు సినిమాల మీద, ఇద్దరు హీరోలకు సంబంధించినటువంటి ఫ్యాన్స్ కూడా. సాధారణంగా మనం తీసుకుంటే కనుక ఎప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర blakrishna, చిరంజీవి సినిమాలు ఎప్పుడు కూడా పోటీ పడుతూ ఉంటాయి. చాలా సందర్భాల్లో పైచేయిగా చిరంజీవి గారియే ఎక్కువగా నిలుస్తూ ఉంటాయి. కానీ అఖండ విశ్వంభర వచ్చేటప్పటికి విశ్వంభర వెనకబడింది అనేటువంటి టాక్ అయితే వస్తుంది అన్ని విధాలుగా. టీజర్కి సంబంధించినటువంటి వ్యూస్లో కానీ, వైరల్ కావటం కానీ, లేదంటే శాటిలైట్ రైట్స్ విషయంలో కానీ అన్ని రకాలుగా కూడా వెనకబడింది అనేది వినిపిస్తూ ఉంది. కాకపోతే బాక్స్ ఆఫీస్ దగ్గరకు వచ్చిన తర్వాత ఈ రెండు సినిమాలు ఏది ఎంత కలెక్షన్ చేస్తాయి అనే దాని మీద మాత్రం బెట్టింగ్స్ కాస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ ఫ్యాన్సే భారీ ఎత్తున బెట్టింగ్స్ కాస్తున్నారు. విచిత్రమైన పరిణామం ఏంటంటే ఈ రెండు సినిమాలకు సంబంధించినటువంటి డేట్ ఇప్పటి వరకు ఫైనల్ చేయలే. అయినప్పటికీ ఈ రెండు సినిమాలు విడుదలైన తర్వాత చేసేటువంటి కలెక్షన్స్ మీద ఫ్యాన్స్ బెట్టింగ్కి దిగుతున్నారు. గతంలో ఎప్పుడు ఇలాంటి పరిణామం లేదు, కానీ ఇప్పుడు బెట్టింగ్కి దిగుతున్నారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళ వాళ్ళ అభిమానం హీరోల మీద బెట్టింగ్ల వరకు వెళ్ళిపోతుంది. ఇది మంచిది కాదు. ఎందుకంటే సినిమాలు వస్తుంటాయి, కొన్ని హిట్ అవుతాయి, కొన్ని ఫ్లాప్ అవుతాయి, కొన్ని కలెక్షన్స్ చేస్తాయి, కొన్ని కలెక్షన్స్ చెయ్యవు. చాలా సాధారణంగా తీసుకోవాలి. కానీ బెట్టింగ్ల వరకు వెళ్ళిపోయి ఈ రెండు సినిమాలకు సంబంధించినటువంటి అంచనాలని పెంచుతున్నారు. సినిమా రిలీజ్ డేట్ ఫైనల్ కాకుండానే ఇటీవల కాలంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక మాట అన్నారు. మొదటి తరం హీరోలు రామారావు, నాగేశ్వరరావు గారు, రెండో తరం హీరోలు వచ్చేసి శోభన్ బాబు గారు, అలాగే మోహన్ బాబు వీళ్ళు ఉన్నారు, శోభన్ బాబు వీళ్ళు, మురళీమోహన్ వీళ్ళు ఉన్నారు. మూడో తరం వచ్చేటప్పటికి చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున వీళ్ళు ఉన్నారు. నాలుగో తరం వచ్చేటప్పటికి మహేష్ బాబు, అలాగే ప్రభాస్ వీళ్ళు ఉన్నారు అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. అంటే మూడో తరానికి సంబంధించినటువంటి హీరోలుగా ఉన్నటువంటి చిరంజీవి, బాలకృష్ణ గారు నాలుగో తరం హీరోలు ఇప్పుడు మంచి ఫామ్లో ఉన్నప్పటికీ వాళ్ళ కలెక్షన్స్ మాత్రం తగ్గట్లా. ప్రత్యేకించి సెకండ్ ఇన్నింగ్స్ బాలకృష్ణ గారికి అలాగే చిరంజీవి గారికి ఇద్దరికి కూడా సెకండ్ ఇన్నింగ్స్ అని చెప్పుకోవచ్చు సినిమాల్లో. ఈ సెకండ్ ఇన్నింగ్స్లో బాలకృష్ణ గారు చాలా ఊపు మీద ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఆయన విడుదల చేసిన సినిమాలు అఖండ కరోనా టైంలో రిలీజ్ చేశారు. 70 కోట్లకు పైగా కలెక్షన్స్ చేసింది. అది ఎవరు ఊహించలేదు. కానీ చిరంజీవి గారి సినిమాలు సెకండ్ ఇన్నింగ్స్లో వచ్చినవి కలెక్షన్స్ అంత పెద్దగా చేసినటువంటి దాఖలాలు లేవు, హిట్ టాక్ కూడా రాలేదు వాటి. సో సెకండ్ ఇన్నింగ్స్లో బాలకృష్ణ గారు పై చేయిగా నిలుస్తున్నారు, ఒక సినిమాకి ఇంకో సినిమా వేరియేషన్ తోటి వస్తున్నారు అనేటువంటిది కూడా సినిమా వర్గాల్లో ఉంది. సో విశ్వంభర అలాగే అఖండ రెండింటికి సంబంధించినటువంటి కంపారిజన్ చేస్తూ అనేక వెబ్సైట్స్లో వ్యాసాలు రాస్తూ ఉన్నారు. ఒక దాంట్లో వచ్చినటువంటి దాన్ని నేను చదివి మీకు వినిపిస్తాను. తెలుగు సినీ పరిశ్రమలో కొన్ని దశాబ్దాలుగా అగ్ర కథానాయకులుగా చలామణి అవుతున్న చిరంజీవి, బాలకృష్ణ వీరి అభిమానుల మధ్య యుద్ధం మాత్రం హోరాహోరీగా జరుగుతుంది. కొన్నిసార్లు చిరు పైచేయి సాధిస్తే మరికొన్నిసార్లు బాలయ్య పైచేయి సాధిస్తారు. బాక్స్ ఆఫీస్ దగ్గర వీరిద్దరి మధ్య జరిగే యుద్ధం ఏ ఇద్దరు హీరోల మధ్య జరగదు. తాజాగా చిరంజీవి వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర చిత్రం చేశారు. ఈ సినిమా టీజర్ విడుదల చేస్తే చిరు అభిమానులు కూడా మండిపడ్డారు. అందులోని విజువల్స్, గ్రాఫిక్స్ నాసిరకంగా ఉండడమే అందుకు కారణం. దీంతో అభిమానులు ఈ సినిమాపై ఆశలు వదిలేసుకున్నారు. తమన్ బీజిఎం అదిరిపోయింది. బాలయ్య అఖండ 2 చిత్రాన్ని బోయపాటి దర్శకత్వంలో చేస్తున్నారు. వీరిద్దరి కాంబోలో సినిమా అంటే తెలుగు సినీ ప్రేక్షకులకు పండగే. అటువంటిది భారీ విజయాన్ని అందుకున్న అఖండకు సీక్వెల్గా వస్తున్న అఖండ 2పై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ సినిమాకు వ్యాపారం కూడా భారీగా జరిగింది. శాటిలైట్ హక్కులు, ఓటీటీ హక్కులు భారీ ధరకు అమ్ముడుపోయాయి. ఈ సినిమా టీజర్ విడుదలగా అందరినీ ఆకట్టుకుంది. విజువల్స్తో పాటు తమన్ బీజిఎం అదిరిపోయిందని చెప్పవచ్చు. దీంతో దీనిపై ఇంకా రోజు రోజుకు అంచనాలు పెరుగుతూనే ఉన్నాయి. సో విజయదశమికి ఆలస్యమైతే సంక్రాంతికి అఖండ 2ను విజయదశమికి విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కుదరకపోతే సంక్రాంతికి విడుదలవుతుంది. విశ్వంభర ఎప్పుడు విడుదలవుతుందో ఎవరికీ తెలియదు. దీనికి సంబంధించిన గ్రాఫిక్ వర్క్స్ కూడా జరుగుతుందా లేదా అనే విషయంలో కూడా చిత్ర యూనిట్ స్పష్టత ఇవ్వలేదు. మూవీ యువి క్రియేషన్స్ 300 కోట్ల భారీ బడ్జెట్తో దీన్ని నిర్మిస్తుంది. ఇప్పుడు చిరుకు ఉన్న మార్కెట్ ప్రకారం ఈ సినిమా కనీసం 300 కోట్లు వసూలు చేస్తుందా అనే అనుమానం అందరిలో నెలకొంది.
లాభం రావాలంటే ఇంకా ఇంకా వసూలు చేయాలి. అయితే సినీ విశ్లేషకులు కూడా విశ్వంభరపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ సినిమా విడుదల ఆలస్యం అయితే, అఖండ 2 విడుదల కూడా ఆలస్యం అయితే సంక్రాంతికి అనిల్ రావిపూడి సినిమాతో చిరు వస్తున్నారు. వచ్చే సంక్రాంతికి ఈ సినిమా అఖండ 2 పోటీ పడే అవకాశం కనిపెడుతుంది. సో ఈ న్యూస్ ప్రకారం అయితే జనరల్గా సినిమాలో బాలకృష్ణ గారికి చిరంజీవి గారికి మధ్య విపరీతమైనటువంటి కాంపిటీషన్ ఉంది ఫ్యాన్స్లో. వాళ్ళిద్దరి మధ్య లేదు కానీ వాళ్ళిద్దరు ఫ్రెండ్లీగానే ఉంటారు. ఏదైనా వేదికల మీద కలిసినప్పుడు కూడా చాలా బాగా మాట్లాడుకుంటారు. కానీ ఫ్యాన్స్లో మాత్రం పాకిస్తాన్ భారతదేశానికి యుద్ధం జరిగినట్టుగా ఫీల్ అవుతుంటారు ఈ రెండు సినిమాలు విడుదలైతే. సో ఇప్పుడు టీజర్ అయితే విడుదలైంది అఖండ 2ది, అలాగే విశ్వంభరది కూడా విడుదలైంది. బట్ టీజర్ స్టేజ్లోనే విశ్వంభర వెనకబడింది. కాబట్టి చిరంజీవి గారి ఫ్యాన్స్ ఇప్పుడు సంక్రాంతికి అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చేటువంటి సినిమా విడుదల చేస్తే బాగుంటుంది అఖండ 2తో పాటు అని చెప్పి అనుకుంటున్నారు. అంటే అఖండ 2 సంక్రాంతికి గనక విడుదల చేస్తే అదే రోజు చిరంజీవి గారి సినిమా కూడా విడుదల చేయాలి అనేటువంటి ప్లాన్ తోటి మెగా ఫ్యాన్స్ ఉన్నారని కూడా తెలుస్తుంది. అయితే ఈ లోపే దసరాకి అఖండ 2 రిలీజ్ చేస్తారా అనేది కూడా వినిపిస్తుంది. ఇప్పటివరకు అయితే విశ్వంభర అఖండ డేట్స్ అయితే ఫిక్స్ కాలేదు. బట్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో చిరంజీవి నటిస్తున్నటువంటి సినిమా మీద మాత్రం హై హోప్స్ ఉన్నాయి. సంక్రాంతికి దాన్ని విడుదల చేయబోతున్నారు. ప్రతి సంక్రాంతికి అనిల్ రావిపూడి దర్శకత్వంలో సినిమా ఏదో ఒకటి విడుదల అవుతుంది కాబట్టి ఈసారి చిరంజీవి హీరోగా నటించేటువంటి సినిమా విడుదల కాబోతుంది. కాబట్టి ఇప్పుడు సంక్రాంతికి కనుక అఖండ 2ని విడుదల చేస్తే అప్పుడు హోరాహోరీ పోటీ ఉంటుంది చిరంజీవి అలాగే బాలకృష్ణ సినిమాల మధ్య. మరి అప్పటి వరకు అఖండ 2ని విడుదల చేయకుండా ఆపుతారా లేదంటే ముందే విడుదల చేస్తారా అనేది ఒక టాక్ అయితే, ఇప్పటి వరకు టీజర్ విడుదలైన తర్వాత వచ్చినటువంటి రెస్పాన్స్, ఓటీటీ హక్కులు, శాటిలైట్ హక్కులు వీటన్నిటిని కనుక పరిశీలిస్తే అఖండ 2ది పై చేయిగా నిలుస్తుందని చెప్పి అనేక కథనాలు చెప్తూ ఉన్నాయి. మరి మీ ఒపీనియన్ ఏంటి అనేది తెలియజేయచ్చు. Thank you.